హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome back to my channel. ఈసారి మనకి సంక్రాంతి సోమవారం వస్తుంది కాబట్టి ఇంతకుముందు కైలాస పర్వతం నోము నోముకొని వాళ్ళు ఈసారి నోముకుంటున్నారు. సో కైలాస పర్వతం నోముకి కావలసినవి ఏంటంటే విభూతి ఉండలు నూట ఎనిమిది, రుద్రాక్షలు నూట ఎనిమిది, మట్టి ప్రమిదలు నూట ఎనిమిది, రుద్రవతులు నూట ఎనిమిది, కాయిన్స్ వన్ రూపీ చిక్కలు నూట ఎనిమిది, బియ్యం ఐదు కిలోలు. ఇలా వీటన్నింటినీ పెట్టుకొని మనం కైలాస పర్వతం నోముని నోముకోవాలి. నోముకున్న తర్వాత వీటిని ఏం చేయాలనుకుంటున్నారు కదా, సో నోముకున్న తర్వాత ఒక్కొక్కటి ఒక విభూతి ఉండ, ఒక మట్టి ప్రమిద, ఒక రుద్రాక్ష, ఒక కాయిన్, గుప్పెడు బియ్యం, ఒక రుద్రవత్తి, ఇలా అన్నీ ఒక్కొక్కటిగా తీసుకొని ఒక కవర్లో ప్యాక్ చేసి వేరే వాళ్ళకి పంచాలి. నోముకున్న వాటిని ఎవరికైనా మనకు తెలిసిన వాళ్ళకి పంచుకోవాలి. సో ఈసారి సంక్రాంతికి ఈ కైలాస పర్వతం నోము ఎవరు నోముకుంటున్నారో మాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఆల్రెడీ మేము నోమేసుకున్నాం అనుకున్న వాళ్ళు ఈసారి ఏం నోముకుంటున్నారో మాకు చెప్పేయండి. Thank you for watching.